అంటే డ్రైనేజ్లో పనిచేశారన్నారు. అసలు మంచి ఏంటి చెడు ఏంటి గురుగారు? అంటే క్లారిటీగా కావాలి.
జగతిలో మంచి చెడు అనేటివి ఏవి లేవు, అది ఏదీ లేదు. చూడబడితేనే మంచి చెడులు కనబడతాయి. నీకు చూస్తావా చూడవా?
చూస్తాను.
అయితే కనబడతాయి, చూడు. మంచి అంటే ఎల్లప్పుడూ కాపాడున్నది, ఉపయోగపడేది, ఉపయోగపడింపజేసేది మంచి. ఎప్పటికి ఉపయోగపడనిది, ఎన్నడూ నాశనం కోరేది చెడు.
ఇది ఒక్కొక్కరికి అంటే ఒక్కొక్క శరీరానికి ఒక్కొక్క విధి, అంటే జంతువు శరీరానికి వేరు, మానవ శరీరానికి ఒకటి, ఇంకో కప్పలు, ఇవి చేపలు, వాటి వాటి శరీరానికి వాటి ధర్మానికి చెడు మంచి మార్పు ఉంటుంది గురుగారు. అంటే అమ్మవారు ఏమంటారంటే, నేను అన్ని దాంట్లో ఉంటా, మీరు భూభాగతంలో అన్నారు, అన్ని చైతన్య స్వరూపం నాదే, నా ఉనికి లేకుండా ఏది పని చేయదు, ఏది కాదు అన్నప్పుడు నేనేమనుకున్నా, మంచి చెడులు ఉంటే కప్పలో ఉన్నదే తానే, అంటే ఆ శక్తి లేని పని చేయదు గురుగారు. చేపలో ఉన్నది తానే మనలో కూడా ఉన్నది దానికి. ఆ మురికి కాలువలో మనం వెళ్ళినప్పుడు మనకు చెడు అనిపిస్తుంది, కానీ తను బతకడానికి కప్పకు తనకు మంచిగా అనిపిస్తుంది. అలా మంచి చెడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ ఉంటుంది. అసలు ఏది ఉందా అసలు మంచి చెడు లేదా అని చిన్న ప్రశ్న.
ఇవి జీవ వ్యాకుళితమైనటువంటి జీవ విస్తరణ ఆదర్శ జీవన ధర్మాలు. ఎన్నొచ్చే జీవాలు? మూడొచ్చే. అందులో వ్యాకుళిత, ఆ విస్తరణ, ఆచరణ ధర్మాలు మూడొచ్చాయి. అవునా? ఒక చెట్టుకు పువ్వులు కాస్తాయి, కాయలు కాస్తాయి. అదే చెట్టుకు అంతకన్నా ముందు వచ్చిన ఆకులు ఉంటాయి. ఆకుల కన్నా పువ్వులు కాయలు తర్వాతకు వస్తాయి. కానీ పువ్వు రుచి ఎలా ఉంటుంది, ఆకు రుచి ఎలా ఉంటుంది, కాయ రుచి ఎలా ఉంటుంది? ఎందుకు? ఒకే చెట్టువి కదా వెళ్ళ.
వాటి ధర్మాల ప్రకారంగా వేరు ఉంటుంది.
ఇది అంతే. పరమాత్మ చెట్టు వంటి వాడు. ఆ పరమాత్మ అంతర్గతంగా ఉండేటటువంటి తేజస్సు, చైతన్యం, శక్తి జగదంబ. అందుకు ఆధారమైనటువంటి ఆకులు ప్రజాపతులు, అష్టదిక్పాలకులు, మనువులు, మన్వంతరాలు, దేవతలు. ఆ ఆకుల కన్నా ఆకుల తర్వాత వచ్చేటటువంటి పువ్వులు ఏవైతే ఉన్నాయో అవి అందులో వచ్చేటటువంటి ఋషిగణము, అందులో వచ్చేటటువంటి మనువులు, ముముక్షువులు, ప్రజాపతులు, ఇంకొంతమంది మన్వంతరాధిపతులు. వాళ్ళు వచ్చే కాయలు మనము. ఆ కాయలకు అనుగుణంగా ఫలదీకరణం చెంది ఫలాలై వచ్చేటటువంటి మన ముందు తరాలు. ఇదొక అనంతమైనటువంటి వంశవృక్షం. ఏ వంశవృక్షం? పరదేవత వంశవృక్షం. అనంతం. అర్థమైనా? అన్నీ ఒకే అనుకోవడం ఎంత సత్యమో ఆ ఒకే దాంట్లో కూడా అనంతమైనటువంటి విధానాలు కూడా ఉంటాయి అనుకోవడం కూడా అంతే సత్యం. ఈజీ. ఏంటి? అంతా ఒకటే అనుకోవడం ఈజీ.
కానీ
అక్కడనే ఉంది తిరకాస్తు.
అది నిజమని బతకకూడదు బట్ ప్రస్తుతం ప్రస్తుతం
బతకాలి, బతకాలి. ఇప్పుడేంటి, ఎక్కడనో శూన్యంలో చైతన్యంలో ఉంటావు నువ్వు. చైతన్యం అది నాదం వినబడదు, ప్రకాశం కనబడదు, కానీ ఉన్నదే చైతన్యం. అలా ఉన్న నువ్వు ఒక్క ఉదుకుటున నీ తండ్రి ఏదో ఒక సందర్భమునందు ఏదే ఒక ఏదో ఒక ద్రవ్యమో పదార్థమో ఏదో ఒకటి పీల్చగనో స్వీకరించగనో తాగగనో దాని రూపంలో ప్రవేశించి ఒక అంకురమును పట్టుకొని ఉంటుంది ఆ చైతన్యం. అలా నీ తల్లి గర్భమునందు పడ్డ నువ్వు నీ అదృష్టం బాగుండి ఫలదీకరణం చెంది అండం పిండమై పిండం బయటికొచ్చి పెరిగి పెద్దగైన తర్వాత చివరికి శివైక్యం తర్వాత నువ్వు ఎక్కడ పోతావు? మళ్ళీ అదే చైతన్యంలో ఉంటావు. అంటే ఏది సత్యం అన్నట్లు?
ఏది సత్యం కాదు
ఇది సత్యమే, నాతో మాట్లాడట్లేదా?
అంటే మాట్లాడుతున్న సార్,
ఇది సత్యమే, మాట్లాడట్లేదా?
మాట్లాడడం సత్యం, కానీ అది
ఇప్పుడు సత్యం, తర్వాత ఏందది?
కాదు, శాశ్వతంగా సత్యం కాదు. ఇప్పుడు ప్రస్తుతం సత్యం, కానీ ఇదే సత్యం అని అనుకోకూడదు. తర్వాత అది సత్యం కాదు, అప్పటికి సత్యం.
అప్పటికి సత్యమే. అది ఎరుక ఎరుకలేని సత్యం, ఎరుగని సత్యం. సత్యం సత్యమే. ఆ సత్యానికి ప్రమాణం లేదు. ఈ సత్యానికి ప్రమాణం ఉన్నది. ప్రమాణం ఉన్న సత్యం శాశ్వతం కాదు. ఆ ప్రమాణమైనను ప్రమాణం ఉండే ఆ చైతన్య సత్యం సత్యం, అది శాశ్వతం.
మరి ఆ చైతన్య స్వరూపం సత్యమైంది మన దాంట్లో ఉన్నప్పుడు దాన్ని జాగృతం చేయొచ్చు అంటారు గురువు. అంటే అంటే మనం
చేసుకోబడితే ఎలా? దానికి ఒక ఆదర్శం చెప్తాను నేను. బంగారాన్ని కరుగదీసి ఆభరణంగా మారవ మార్చవచ్చు మార్చాలనుకుంటే. లేకపోతే బంగారు బంగారుగా నుండిపోతుంది కదా. ఇది గంతే. శాశ్వత స్థితిని పొందినవాడెవడు కూడా ఈ ప్రపంచంలో లేడు, ఒక్క శివుడు తప్ప. ఆ మాయ ఎవరికి ఇవ్వలేదు అమ్మవారు. ఎందుకంటే అందరు శివుళ్ళు అయితే బాగోదు కదా. ఈయన బ్రాండ్ పోదా? అమ్మవారికి ఇష్టమైన నా పతికి ఆ క్రెడిట్ దక్కాలనే స్వార్థం అమ్మవారికి ఉందేమో. స్వార్థం కాదు కానీ మనం ఎంతటోళ్ళం అన్నింకే, కాకపోతే అదంతే. అయిపోయిందా?
ప్రశ్న మీద ప్రశ్న వస్తుంది.
పిచ్చి ప్రశ్నలు అంటారు దాన్ని. తృప్తి చెందని వాని ప్రశ్న ప్రశ్న కాదు, తృప్తితో వేసిన ప్రశ్ననే పరిపక్వమైనది.
మరి ఇప్పుడు మరి ఇప్పుడు ఏమన్నారు మీరు, లోపల అమ్మవారి శక్తి ఉంటుంది కదా, మరి మనం ఆత్మలో మూడో మూడు విభాగాలు అంటారు కదా, అవి ఎలా ఉంటాయి? అంటే వాటితో మనం మాట్లాడచ్చా? అంటే ధ్యానం చేసినప్పుడు
మనలో జాగ్రత్త, స్వప్న, తురీయ మూడు ఆవస్థలు ఉంటాయి. మొదట జీవుడు ఈ మూడు ఆవస్థలను పసిగట్టి ఆ మూడు ఆవస్థల్లో ఉండేటటువంటి మెలకువలు తెలుసుకుంటే ఆత్మావస్థ, నిద్రాణవస్థలో ఉండేటటువంటి గురి జీవుడికి అర్థమవుతుంది. దాన్ని క్రమబద్ధీకరించి బంధించగలిగితే తప్ప పరమాత్మ ఉనికి నీకు అర్థం కాదు. ఉనికి ఇవన్నీ ఎన్నడూ సాధించాలి మీరు, ఎన్నడూ శోధించాలి. ఇవి శోధించాలంటే మొదట మీకు కావాల్సింది మలమూత్ర నియంత్రణ, ఆకలి దప్పికలు నియంత్రణ.
ప్రశ్న
ఇవేవి కానేరన్నాడు అవెన్నడు మీకు నియంత్రణలో వస్తావి అంట.
ప్రశ్న కన్నా ముందు సాధన చేయడం మంచిది.
ఉత్తమం. సాధనకుండే అలంకారం ఏంటో తెలుసా? సాధకుడికి సాధనకుండే అలంకారం రెండే ప్రధానంగా. గుండె చప్పుడైన గురి తప్పిన తప్పకుండా ఉండేటటువంటి లక్ష్యం, టార్గెట్, ఫిక్స్డ్ టార్గెట్. రెండవది ఆచరణ, ఆచారం. అది ఎన్నడూ కాంప్రమైజ్ కాకూడదు ఎప్పటికీ. ఇది ఒక్కరోజేలే కదా తిందాము, తర్వాత లేదులే అనుకోవడం కూడా తప్పే. ఇది ఒక్కరోజు కాదు, ఎన్ని రోజులైనా నేను తినను, దీన్ని ముట్టను, ఇది ఒక్కరోజు ఏం కాద్దా ముద్దు పెట్టుకుందాం. లేరేంటండి ఇట్లా? అవునా? అది ఇది కాదు, ఇది ఎన్నటికీ మంచిది కాదు. శుభం. రేపటి ప్రయాణమునకు అన్ని చూడవలే. వాళ్ళ మీద.